హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో పక్కా విలేజ్ స్టైల్ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. మటన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. One and half table spoon ధనియాలు, సగం పీసు ఎండు కొబ్బరి, మూడు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, కొద్దిగా కరివేపాకు, ఐదారు వెల్లుల్లిపాయలండి. ధనియాలు, కరివేపాకు, చెక్క, లవంగా ఆల్రెడీ వేయించి పక్కన పెట్టేశాను. డ్రై రోస్ట్ చేసుకోవాలి. రెండున్నర టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మూడు టమోటాలు పేస్ట్ చేసుకున్నాను. మూడు టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste one and half table spoon, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. చూసారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా కమ్మగా కూడా ఉంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పక్కా విలేజ్ స్టైల్ అయితే చూపిస్తానండి, చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టాను. పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మీరు పేస్ట్ వద్దనుకుంటే సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సరే కదా, ఈ విధంగా మొత్తము వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి, సన్న ముక్కలుగా. ఇవి కొద్దిగా మెత్తబడిన తర్వాత టమోటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమోటా పేస్ట్ వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే గ్రేవీ గ్రేవీగా చాలా కమ్మగా ఉంటుందండి. మొత్తము కలిసే విధంగా కలుపుకొని రెండున్నర టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి ఈ పేస్ట్ మొత్తాన్ని. ఇప్పుడు ఇందులో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకొని కలుపుకోవాలండి. నీళ్ళు వేయకుండా ఆ మటన్లో వచ్చే నీళ్ళతోనే ఉడికించుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలండి.
చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అది ఉడికేలోపు మనము మసాలా అయితే రెడీ చేసుకుందాం. ముందు ఎండు కొబ్బరి ముక్కలు ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, చెక్క, లవంగ, ధనియాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందైతే కొబ్బరి గ్రైండ్ చేసేస్తాను. ఇప్పుడు ఇందులో ధనియాలు, చెక్క, లవంగ, కరివేపాకు వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లిపాయలు ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఇది కూడా గ్రైండ్ చేసిన తర్వాత వేసుకోవచ్చు. నేను ఒకేసారి వేసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఈ మసాలా చాలా కమ్మగా ఉంటుందండి మటన్కి. మీరు కావాలంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో గసగసాలు వేయట్లేదు. గసగసాలు వేసిన మటను ఇంకొక వీడియో పెట్టానండి. మసాలా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నీళ్ళు అసలు వేయలేదండి. మటన్లో వచ్చిన నీళ్ళతోనే ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మొత్తము కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తాను. మసాలా కొట్టిన జార్లోనే కొద్దిగా నీళ్లు వేసి కడిగి అందులో వేసేసానండి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. మనము పాత్రలో చేసినట్లయితే నీళ్లు వేస్తే ఇంకిపోతుందండి. కుక్కర్లో అలా కాదు, మనం ఎంత నీళ్లు వేస్తే అంత నీళ్లు అలానే ఉంటుంది. అది కుక్కరు చిన్నగా అయిందని పెద్ద కుక్కర్లోకి షిఫ్ట్ చేశానండి. కొద్దిగా నీళ్లు వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పైన కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి. పచ్చివి వేస్తే చాలా బాగుంటుంది కరివేపాకు, కొత్తిమీర. చూసారు కదా, మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికినా కూడా పీసెస్ మెత్తగా అయిపోయి బాగోదు. చూసారు కదా, మూడు విజిల్కి ఆఫ్ చేశాను. ప్రెషర్ కూడా పోయింది, చక్కగా ఉడికిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.